లిప్స్టిక్స్ ఎక్కువ యూజ్ చేస్తున్నాం, ఆర్ ఏదన్నా పాడైపోయిన లిప్స్టిక్స్ యూజ్ చేసాము, ఆర్ ఎక్స్పైరీ అయిపోయిన లిప్స్టిక్స్ యూజ్, are tooth పేస్ట్లు also we are using like strong tooth పేస్ట్లు, వాళ్ళకి పడని టూత్ పేస్ట్లు వాడామనుకోండి, అది ట్రామా చేస్తుంది.
ఓకే.
ట్రామా చేయడం వల్ల sides of the lips white అయిపోవడం జరుగుతుంది అనమాట. సో ఇప్పుడు ఏ విట్లిగో పేషెంట్కైనా చాలా జాగ్రత్తగా చూసుకోమని చెప్తాము. ట్రామా అవాయిడ్ చేయాలి, ఎక్కడ దెబ్బ తగిలించుకోవద్దు, దెబ్బ తగిలించుకున్నా దానికి తొందరగా ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి, సన్ స్క్రీన్స్ పెట్టుకోవాలి, ఎందుకంటే సన్ బర్న్ వల్ల కూడా మళ్ళీ విట్లిగో ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
సో ఇలాంటి జనరల్ స్కిన్ కేర్ చెప్తాం. ఎస్పెషలీ లిప్ విట్లిగోకి వేడి వేడి వస్తువులు తినద్దు, మరీ strong masala foods, spicy foods avoid చేయండి, స్ట్రాంగ్ టూత్ పేస్ట్లు అవాయిడ్ చేయండి, పాడైపోయిన కాస్మెటిక్ యూసేజ్ కూడా తగ్గించాలి.
హ్మ్. ఓకే.
ఎక్కువ డే టు డే యూజ్ చేయకుండా ఎప్పుడన్నా అవసరం ఉన్నప్పుడే యూజ్ చేయాలి. ఇలాంటి కొన్ని జాగ్రత్తలు చెప్తూ మనం ట్రీట్మెంట్ చేస్తాం. ఈ ఎగ్జిమర్ కానీ ఎన్బియుబిబి ఈ లిప్ అనేది తొందరగానే మనకి ట్రీట్మెంట్కి రెస్పాన్స్ తొందరగా వస్తుంది.
ఓకే.
ఓకే.
ఓకే. అండ్ మీరు మెన్షన్ చేసినట్టుగా ఇది కంటేజియస్ కాదు అన్నారు. బట్ ఇది హెరిడిటరీ ఏమన్నా ఉంటదా?
కొంచెం జెనెటిక్ ప్రిడిలిక్షన్ ఉంటుంది. ఒక 30% మనకి ఫ్యామిలీ రిలేటివ్స్లో ఉన్న వాళ్ళకి మనకి ఇన్హెరిట్ అవుతుంది.
ఓకే.
అందరికీ రావాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఎవరికో తాతకుంటే ఇక్కడ మనవరాలకి రావచ్చు, అలా కొంచెం ఉంటుంది. జెనెటిక్ ప్రిడిలిక్షన్ అయితే ఉంటుంది, కానీ ఎవరికి వస్తుంది ఎవరికి రాదనేది చాలా complicated. Genetics is a very complicated issue.
Okay.
So పక్కా మన మదర్కి ఉంది మనకు వచ్చేస్తుంది అని భయపడాల్సిన అవసరం లేదు.